Hi friends, welcome to Sithara YouTube channel. A P రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకం డబ్బులు అనేది కూడా విడుదల చేయబోతున్నారు. అదేవిధంగా ఈ ఐదు ప్రూఫ్లు ఉన్న రైతులకు మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా అందజేస్తామని అయితే తెలిపారు. పదే పదే అయితే చెప్పడం ఏమిటంటే, ఖచ్చితంగా ఈ ప్రూఫ్లు అనేది కూడా మీ దగ్గర ఉంటేనే ఈ పథకానికి కూడా అర్హులుగా ఉండి మీకు ఇంటింటి సర్వే అనేది కూడా నిర్వహించినప్పుడు మీకు ఈ పత్రాలు అనేది కూడా చూపిస్తే మీకు ఎలిజిబిలిటీ అనేది కూడా అంటే అర్హులు అర్హులుగా అయితే ఉండడానికి అర్హత పొందుతారు. పూర్తి వివరాలు కూడా అంటే ఎవరెవరికి ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తారు, ఏ తేదీ నుండి ఈ డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలలో జమ చేయబోతున్నారు, ఎంత డబ్బులు అనేది కూడా జమ చేస్తారు, ఇంటింటి సర్వే ఎలా కొత్త విధానంలో ఎలా కొనసాగిస్తున్నారు, ఇలాంటి పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి, వారు కూడా ఈ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుంటారు. అదేవిధంగా చివరిదాకా అయితే ఈ వీడియోని అయితే చూడండి, మీకు చివరిదాకా చూస్తేనే పూర్తిగా అయితే అర్థమవుతుంది. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ పథకం పేరుతో డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలలో ఆర్థిక సాయంగా విడుదల చేయబోతుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మొదటగా అయితే తగిన పత్రాలు అనేది కూడా మీ దగ్గర ఉంచుకోవాలని అయితే తెలిపింది. మీ యొక్క పట్టాదార్ పాస్బుక్ అనేది కూడా జిరాక్స్ అనేది చేసుకోవాలి. అలాగే మీ యొక్క పట్టాదార్ పాస్బుక్ ఏదైతే ఉందో దానికి ఆధార్ సీడింగ్ అనేది కూడా చేసుకోమని అయితే పదే పదే చెప్తున్నారు. మీ యొక్క ఆధార్ కార్డుకి ఫోన్ నెంబర్ లింక్ అనేది కూడా ఖచ్చితంగా ఉండాలి. అదేవిధంగా మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అనేది కూడా అప్డేట్ అనేది చేసుకోవాలి. మీరు వేసిన పంటలన్నీ కూడా ఈ క్రాఫ్ అనేది చేసుకోవాలి. ఇవన్నీ ఉన్నట్లయితేనే మీకు ఇంటింటి సర్వే అనేది కూడా నిర్వహిస్తున్నారు. వారు త్వరలోనే మన జిల్లాలో కూడా రాబోతున్నారు. ఇప్పటికే చాలా జిల్లాలకైతే సర్వే కంప్లీట్ అయింది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి.